Hi friends, welcome back to Crazy Sisters. శ్రావణమాసం అంటేనే అమ్మవారికి ఇష్టమైన నెలగా చెప్పచ్చు. ఈ నెలలోనే లక్ష్మీ పూజ, వరలక్ష్మి పూజలు అంటూ అమ్మవారిని ఎంతో నిష్టగా కొలుస్తాం. శ్రావణ మాసంలో వచ్చే అతిపెద్ద పండుగల్లో వరలక్ష్మి వ్రతం కూడా ఒకటి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకునే నోములు, వ్రతాలు, ముత్తైదువుల వాయినాలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి మహిళ కూడా అమ్మవారిని అలంకరించి తమ ఇంట్లోనే ఆ తల్లిని కొలువై ఉంచినట్లుగా ఫీల్ అవుతారు. ఇక పూజ అంటేనే దీపాలు. పెద్ద పెద్ద దీపాలను వెలిగిస్తూ పూజ అయ్యేంత వరకు వాటిని అలానే ఉంచుతారు. వీటిని కూడా మీకు ఇష్టమైనవి వాడుకోవచ్చు. కొంతమంది సిల్వర్ కుందులు వాడితే మరికొంతమంది జర్మన్ సిల్వర్ వాడుతారు. ఇలా వీటిని మీరు వాడినప్పుడు అందులోని క్రియేటివిటీగా వాటిని చక్కగా అలంకరించుకోవచ్చు. ఫ్లవర్స్తో దీపాలను చక్కగా అలంకరించుకుంటే ఆ పూజకే చాలా అందం వస్తుంది. అలాగే అమ్మవారికి చేసే అష్టోత్తరం బంగారు పువ్వులు కానీ, సిల్వర్ పువ్వులతో కానీ, లేదా సహజమైన పువ్వులతో కానీ చేసుకోండి. మార్కెట్లో దొరికే జర్మన్ సిల్వర్ ఫ్లవర్స్తో పూజలు చేయకండి. ఎందుకంటే అల్యూమినియం, ఇనుము, ప్లాస్టిక్ లాంటి వాటితో ఫ్లవర్స్ని తయారు చేసి సిల్వర్ కోటింగ్ వేసి మార్కెట్లో అమ్ముతున్నారు. ఇలాంటి వాటితో పూజ చేసి మీరే స్వయంగా దరిద్రాన్ని మీ ఇంటికి ఆహ్వానించకండి. పూజే ప్రతి పువ్వు ఆ దేవుని పూజకే ఎదురు చూస్తూ ఉంటాయి. అలాంటి సహజమైన పువ్వులతో అమ్మవారికి పూజ చేస్తే చాలా పుణ్యం. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టిగాజులు, తామర గింజలు, పసుపు కుంకుమలతో అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిది. కలసం వ్రతంలో ముఖ్యమైన స్థానం కలసానికే దక్కుతుంది. దీనిని మీరే ఇత్తడి, రాగి పాత్రలతో తయారు చేయొచ్చు. ఎక్స్ట్రా డెకరేషన్కి వస్త్రాన్ని చుట్టడం, పూలు, దండలతో డెకరేషన్ చేసుకుని నేరుగా పూజలో పెట్టచ్చు. అమ్మవారి ప్రతిమలు. ఇలా అమ్మవారిని అలంకరించుకోవడంలోనూ రోజులు మారే కొద్దీ మార్పులు వచ్చాయి. అప్పట్లో పీటలు వేసి కలసాన్ని అమ్మవారిగా భావించి వ్రతం చేస్తే, మరికొంతమంది దేవీమాత ఫోటోను పెట్టడం, మరికొందరేమో పసుపుతో అమ్మవారిని తీర్చిదిద్ది పూజించేవారు. రాను రాను ఇదే సాంప్రదాయానికి అమ్మవారి ముఖాలు, నిలువెత్తు రూపాలే అందుబాటులోకి రావడంతో నిజంగానే ఆ అమ్మవారి నట్టింట కొలువై ఉన్నారేమో అనే ఫీలింగ్ కలిగిస్తున్నాయి. చక్కని తల్లి చందమామ లాంటి రూపు, తలపై కిరీటం, మెడలో హారాలు, పట్టు చీరలు, జలపాతం లాంటి కురులకి సొగసైన జడలు, ఇలా ఒక్కసారిగా చూస్తే ఇల్లే కోవెలలా మారినట్లుగా అనిపిస్తుంది. ఇందుకోసం మీరు కూడా మార్కెట్లో అమ్మవారి రూపాలు తీసుకొచ్చి గాజులు, కిరీటాలు, జడబిళ్ళలు, వడ్డానాలు, ఇంకేంటి మీరే అమ్మవారిని దగ్గరుండి కన్నబిడ్డని తల్లి అలంకరించినట్లుగా అలంకరించుకోవచ్చు. ఇలా అమ్మవారిని అలంకరించి చూడండి, అంతకు మించిన ఆనందం మరెక్కడ దొరుకుతుంది చెప్పండి. అమ్మవారి పీఠం. సాక్షాత్తు అమ్మవారే వచ్చి ఆసీనులయ్యే పీఠాన్ని కూడా చక్కగా అందంగా ముగ్గు వేసి అలంకరించండి. వీటిని కూడా మీరే ఓపిగ్గా తయారు చేయొచ్చు. లేకపోతే అందమైన ముక్కులు, బంగారు వెండి కోటింగ్తో ఉండే పీటలు కూడా అందుబాటులో ఉంటాయి. వాటిని తీసుకొచ్చి కూడా వాడుకోవచ్చు.
ఈ పూజలో టెంపుల్ లాంటి కళని తెచ్చే మరొక డెకరేషన్ ఐటెం బ్యాక్డ్రాప్. ఇలాంటి పూజల కోసం మార్కెట్లో ఒక్కో తీరుగా ఎంతో అందంగా లైక్ రియల్ టెంపుల్ ఫీల్ కలిగే బ్యానర్స్ తక్కువ ధర నుంచి ఎక్కువ ధరకి చాలా అందుబాటులో ఉంటాయి. అరిటాకులు, అమ్మవారి ఫొటోస్, ఫ్లవర్స్, దీపాలు ఇలా ఎన్నో బ్యానర్స్ త్రీ డీ ప్రింటర్లతో దొరుకుతున్నాయి. ఇవన్నీ కాదంటే మీరే ఎంచక్క పట్టు వస్త్రంతో బ్యాక్గ్రౌండ్ పెట్టేసి చుట్టూ పూలు, మామిడి ఆకులతో దండలుగా చేసి అలంకరించుకోవచ్చు. వాయినాలు ఇచ్చే వాయినం కూడా కాస్త అందంగా ఉండాలంటే చిన్న బాస్కెట్స్ తయారు చేసి అందులో పళ్ళు, పసుపు, కుంకుమలు, గాజులు, ఆకు వక్క, ఇక మీ ఇష్టం. మీ ఇంటికొచ్చే ముత్తైదువులే అష్టలక్ష్ములుగా భావిస్తారు కాబట్టి వారికి ఇచ్చే వాటిని కూడా మన స్తోమతని బట్టి ఉన్నంతలో చక్కగా అలంకరించి ఇవ్వచ్చు. వీటిని ఇస్తూ ఇస్తినమ్మ వాయినం అంటూ ఆత్మీయంగా ఇస్తే పుచ్చుకుంటినమ్మ వాయినం అని అతిథులు అనుకుంటూ ఉంటారా చెప్పండి. చివరగా వీటితో పాటు పూజలో వాడే ప్రతి వస్తువుని కూడా చూడచక్కగా ఉండేలా చూసుకోండి. మీరు ప్రతి వస్తువుని కొనాల్సిన పని లేదు. మీకు సమయం ఉంటే చెయ్యండి, లేకపోతే ఇంట్లోనే వాటిని ముందుగా చక్కగా క్లీన్ చేసి తయారు చేసి పెట్టండి. వీటి వల్ల సమయానికి హడావిడి లేకుండా ఉన్న సమయంలో చక్కగా పూజ చేసుకుని సమయాన్నంతా అమ్మవారి పూజలోనే నిమగ్నం చేసి ఆధ్యాత్మికంగా పూజ చేసుకునేవారు అవుతారు. అలాగే లాస్ట్ ఇయర్ నేను నా కో సిస్టర్స్ చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజా విధానం, డెకరేషన్స్ అంతా కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు.